జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా ఆర్టిస్టులు మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. పెయిడ్ ఆర్టిస్టులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. ఈరోజు పిఠాపురం వెళ్ళాడు. పిఠాపురం వెళ్ళి ఒక పక్క జగన్మోహన్ రెడ్డి పర్యటన పర్యటనగానే సాగుతూ ఉంది, మరొక పక్క సాక్షిలో కొంతమంది ఆర్టిస్టులను తీసుకొచ్చారు. నెలలో వైసీపీ కండువా వేసి వాళ్ళని రైతులుగా చూపించే ప్రయత్నం చేసుకుంటూ వచ్చారు. రైతులుగా చూపించి వాళ్ళ చేత ఏమని మాట్లాడిపిస్తారంటే, జగన్మోహన్ రెడ్డి ఉండగా మాకు అమ్మఒడి వచ్చేది, రైతు భరోసా వచ్చేది, ఇంకా కొన్ని పథకాల ద్వారా డబ్బులు వచ్చాయి, అలాంటప్పుడు మాకు ఇలాంటి వరదలు వచ్చినా కానీ ఇలా పంట మునిగిపోయినా కానీ పెద్ద నష్టం అనిపించేది కాదు అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. అసలు నిజమైన రైతు అయితే ఒకవేళ మునిగిపోయి ఉంటే కనుక, మునిగిని ములగలేదని చెప్పేసి నేను అన్నట్ల మునిగిని వాళ్ళు ఏం చెప్పుకుంటారయ్యా? ప్రభుత్వానికే వాళ్ళు ఏం చెప్పుకోవాలనుకుంటే అది చెప్పుకుంటారు, అంతేనా? ముఖ్యంగా సాక్షిలో మాట్లాడుతున్నారంటేనే అర్థం చేసుకోవాలి ఆర్టిస్టులు అని చెప్పేసి అని. ఆర్టిస్టులు అని అనగానే వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు. వాళ్ళు సాక్షి ముందు మాట్లాడేది మాట్లా మాట్లాడేది వింటుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఒక ఆవిడ మహిళ, ఒక మహిళ ఆ వయసులో ఒక నలభై ఐదు యాభై పైన ఉంటాయి ఆవిడకి. ఒంటి నిండా బంగారం వేసుకుని నాకు తినడానికి తినలేదు అంటుంది ఆవిడ. ఒకడు వచ్చాడు, ఒకడు ఏకంగా సంవత్సరానికి అరవై వేలు డెబ్బై వేల రూపాయలు పెట్టుబడి పెడుతున్నాం మనం అంటాడు వైరికి. ఆడిది ఇప్పుడు కూడా వ్యవసాయం చేసి ముఖం కూడా కాదు ఆడిది. ఇంకొంత అమాయకమైన ప్రజల్ని, మహిళల్ని, ఒంటరి మహిళల్ని తీసుకొచ్చి వాళ్ళ చేత కూడా ప్రభుత్వంపై విషం చిమ్మే కార్యక్రమం. వాస్తవానికి నిజమైన రైతులు ఎవరు కూడా అక్కడ లేరు, ఆ ప్రాంతవాసులు కూడా కాదు. ఇప్పుడు ఎవరైతే సాక్షిలో మాట్లాడిపోతున్నారో వాళ్ళంతా కూడా వాస్తవానికి పిఠాపురం వాసులు కూడా కాదు. ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి వాళ్ళ చుట్టూ వైసీపీ నాయకులు నిలబెట్టి మధ్యలో వీళ్ళని నించోబెట్టి వాళ్ళని రైతులుగా చూపించి ప్రభుత్వం మీద విషం ప్రచార విష ప్రచారం అన్నమాట. ప్రభుత్వం మాకేమీ చేయట్లేదు. ఒకడు అంటాడు ఎకరానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరానికి ముప్పై ఐదు వేల రూపాయలు నలభై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి అని అంటాడు. అయ్యా బుర్రను మాట్లాడుతున్నారా మీరు అసలు? ఆ సాక్షికి సిగ్గులేదు, ఆ జగన్మోహన్ రెడ్డికి సిగ్గులేదు. ఈ స్క్రిప్ట్ మార్చన్నా చూడలేకపోతున్నాం. ఇదే స్క్రిప్ట్ నువ్వు ఇలాగే గత కొన్ని సంవత్సరాలు బట్టి ఫాలో అయిపోతున్నావు. ఈజీగా దొరికేస్తున్నారు మీరు. లేదంటే రైతులకి అమ్మఒడికి ఏమైనా సంబంధం ఉందా? అక్కడ వాళ్ళు ఉన్న పరిస్థితికి నువ్వు వెళ్ళిన దానికి వాళ్ళు మాట్లాడే మాటలకు ఏమైనా సంబంధం ఉందా? ఒక పక్క వరదలు వచ్చి సరే మునకైతే మునిగింది, వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటే నీకు భజన చేస్తారా? చిన్న లాజిక్గా ఆలోచించు. ఇప్పుడు నా బాధలు నాకు ఉన్నాయండి, నువ్వు నన్ను పరామర్శించడానికి వచ్చావు, నా పొలం మునిగిపోయిందనో నా ఇల్లు మునిగిపోయిందనో నా బాధల్లో నేను ఉంటే నువ్వు నన్ను పరామర్శించడానికి వచ్చావు అనుకుందాం. నేను నా కష్టాలు కదా నేను చెప్పుకునేది, నా ఇబ్బందులు కదా నేను చెప్పుకునేది. మా తరపున నువ్వు పోరాటం చేయ ప్రభుత్వం మీద, ప్రభుత్వం తరపున మాకు ఎంతో కొంత నష్టపరిహారం ఇప్పించావు అని చెప్పేసాను కదా నేను చెప్తాను నీకు.
ఇవన్నీ పక్కన పట్టేసి నీకు భజన చేస్తానా? జగన్మోహన్ రెడ్డి వీరుడు సూర్యుడు ధీరుడు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే మేము సుఖంగా ఉండేవాళ్ళమి, మాకు ఏదో పథకం ద్వారా సంవత్సరానికి లక్ష రూపాయలు ఇచ్చేసేవాడు, అమ్మఒడి ఉంటే మాకు ఈ వరదలు వచ్చేవి కాదు, రైతు బజార్ ఎత్తే మాకు ఈ వరదలు వచ్చేవి కాదు, ఒకవేళ వరదలు వచ్చి పంట కొట్టుకుపోయినా కానీ ఈ పథకాల రూపంలో మాకు డబ్బులు వచ్చేసి అని చెప్తాడా? చెప్తాడు ఎవడైనా బుద్ధుని ఎవడైనా చెప్తాడు అట్టగా. స్క్రిప్ట్ మార్చండి అయ్యా, స్క్రిప్ట్ మారితే దొరకరు, స్క్రిప్ట్ మార్చకపోతే ఇలాగ దొరికేస్తారు. కాకపోతే నేను చెప్పింది అబద్ధం అయితే మీరు చూసుకోవచ్చు. కాలితే ఎక్కడైనా సరే ఎవరైనా పరామర్శకు ఎందుకు వెళ్తారయ్యా? బంద్ చేయించుకోవడానికి వెళ్తారా? లేదు కదా. నష్టపోయారు, వాళ్ళకి న్యాయం చేయాలి, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. నువ్వు మాజీ ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష నేతగా నువ్వు చెప్పుకుంటావు కాబట్టి అది నీ బాధ్యత. ప్రజల పక్షాన నిలబడి మాట్లాడడం అనేది నీ బాధ్యత. మేము దాన్ని కాదనట్లా, దాన్ని తప్పు పట్టట్లా. వాళ్ళు నీకెందుకు భజన చేస్తారని అడుగుతున్నాను నేను. ఒకవేళ నిజంగా వాళ్ళు ప్రజలే, రైతులే అనుకుందాం, వాళ్ళ సమస్యల గురించి వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ఇలాంటి విపత్తు సమయాల్లో కూడా వాళ్ళు నీకు భజన చేస్తారా? ప్రభుత్వాన్ని విమర్శిస్తారా? ఎక్కడ నీకేం తెలివి ఉందా అసలు? అక్కడ జనం ఎవరో లేకపోయినా సరే జనం ఎక్కడో ఉన్నారంట, జనం వచ్చేసారంట, భారీగా వచ్చేసిన జనం భారీగా తరలు వచ్చేసారు. ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి క్రేజ్ ఇంకా తగ్గలేదు. మీ ఎలివేషన్లో మీ బిల్డప్లు చూస్తూ ఉంటే ఒకసారి సిగ్గేస్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అంటే ఏకంగా వీరుడు సూర్యుడు అంట, ఇలా బండి చూడండి ఏ విధంగా ఉందనిపిస్తుంది. దయచేసి ఇలాంటి ఆర్టిస్టుని తీసుకొచ్చి నువ్వు ప్రభుత్వం మీద విషయం కక్కే ప్రయత్నాలు చేయమాక. అక్కడున్న అక్కడున్న వ్యక్తుల్లో ఎవరికి కూడా పట్టుమంటే ఎకరాల పొలం కూడా ఉండదు. మీరు మాట్లాడిపించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అందరి మెడలోనే వైసీపీ కండువాలు వేసేసారు. లేదు వైసీపీ కండువాలు లేకపోతే వాళ్ళ చుట్టూ నించున్న వాళ్ళందరూ వైసీపీ నాయకులే, వాళ్ళు వైసీపీ కార్యకర్తలే. ఏదో పవన్ కళ్యాణ్ గారి పైన బురద జల్లడానికి కాకపోతే అక్కడ ఒక్కడు కూడా నష్టపోయిన రైతు అన్నవాడు లేడు, బాధితులు ఎవరూ లేరు. వీళ్ళ డ్రామా ఆర్టిస్టులు కాకపోతే బాధితులు ఎవ్వడూ లేడు అక్కడ. అంతా వీళ్ళ బెటాలియనే, వీళ్ళ ఆర్టిస్టులే, వీళ్ళ బెటాలియనే, వీళ్ళ బ్యాచే తీసుకొచ్చేస్తారు పొలం అని చెప్పేసి మంద మందని ఏ ట్రాక్టర్లోనో ఏ ఆటోలోనో ఏ బస్సులోనో ఎక్కించుకొని వచ్చేస్తారు వీళ్ళందరినీ కూడా. రెడీ స్టార్ట్ కెమెరా యాక్షన్ అనగానే సాక్షి ప్రత్యక్షమైపోద్ది. ఇంకా వాళ్ళ ఇష్టం, ఇంకా తలకి తొక్కే సంబంధం లేకుండా ఎక్కడెక్కడికో ముడిట్టేసి మాట్లాడేస్తారు. నాకు ఆశ్చర్యం వేసింది. నేను ఫస్ట్ అనుకున్నాను ఒక నిజంగా రైతులు మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దాం కదా అని చూసా. చూసిన తర్వాత ఎవడు కూడా వాడి సమస్యలు చెప్పుకుంటా జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నాడు. నాకు అప్పుడే అర్థమైంది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి విపరీతంగా భజన చేస్తున్నారో నాకు అప్పుడు అర్థమైపోయింది, వీళ్ళంతా పెద్ద ఆర్టిస్టులు, వీళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం మానేసి జగన్మోహన్ రెడ్డి భజన చేస్తున్నారంటే ఖచ్చితంగా ఆర్టిస్టులే. ఎవరికో కూడా పది సెంట్లు పొలం ఉండదు అక్కడ, ఎవరికి వాళ్ళు ఎవరు కూడా వ్యవసాయం చేసే వ్యక్తులాగే కనబడతలే.
చెప్తున్నాను కదా, అందరికీ మళ్ళీ వైసీపీ కండువాలు వేయించి మరీ మాట్లాడుతున్నారు రైతులుగా ప్రొజెక్ట్ చేసుకుంటూ. ఇంకా ఆ స్థాయికి దిగజారిపోయాడు మాట. ఇంకా మన విజయవాడలో చూసాం, వెళ్ళాడు, ఓ నాలుగు సెల్ఫీలు దిగాడు, ఓ కోటి రూపాయలు ప్రకటించాడు. ఆ కోటి ఎవరికి ఇవ్వాలా? ఆ కోటి ఎవరికి ఇవ్వకపోగా జగన్మోహన్ రెడ్డి మీద అభిమానంతో అభిమానం ఉన్న కొంతమంది వ్యక్తులు డైరెక్ట్గా సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వకుండా వరద బాధితులకు సహాయం అని చెప్పేసి అవి కూడా జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు, అవి కూడా తినేసాడు. అయ్యన్నా ఇవ్వలా పోనీ, అయ్యన్నా ఇచ్చాడంటే అవి కూడా ఇవ్వలా, అవి తినేసాడు. ఆ కోటి తినేసాడు, ఇస్తానన్న కోటి ఇవ్వకపోగా ఆ కార్యకర్త వచ్చిన డబ్బులు కూడా తినేసాడు. ఇప్పుడు కూడా అంతే, వెళ్తాడు పార్టీ తరపు నుంచి ఒక కోటి రెండు కోట్ల రూపాయలు ప్రకటిస్తాడు, అయ్యి ఎవడికి ఇవ్వడు, ఆ డబ్బులు కూడా ఎవడికి ఇవ్వడు. వచ్చేస్తాడు, వచ్చేసి ఏమైందయ్యా అంటే నేను హెలికాప్టర్ వేసుకుని వెళ్ళాను కదా, ఆ కోటి రూపాయలు దానికి ఖర్చు అయ్యింది, వరద బాధితులను పరామర్శించడానికి అయిన ఖర్చు కోటి రూపాయలు, దాన్నే విరాళం కింద ప్రకటించాను అంటాడు. అయిపోయాయి. ఆ కోటి ఎవరికి ఇచ్చారంటే దానికి సమాధానం ఉండదు. ఆర్టిస్టులు మాత్రం పుష్కలంగా తీసుకొస్తారు. మీరు ఏ ఛానల్ అయినా చూసారా వీళ్ళంతా మాట్లాడడం? సాక్షిలో మినహాయించి ఎన్టీవీ కానీ టీవీ తొమ్మిది కానీ మిగిలిన ఏ న్యూస్ ఛానల్లో అయినా సరే ఈ వ్యక్తులు ఎవరైనా మాట్లాడడం చూసారా? వాళ్ళకి ఎవరికి దొరకని రైతులందరూ కూడా వీళ్ళకి దొరికేస్తారు. ఒక నిజంగా రైతులైతే అందరితోనూ మాట్లాడతారు, అన్ని మీడియా ఛానల్స్తోనూ మాట్లాడతారు. వీళ్ళు నిజమైన రైతులు కాదు, వీళ్ళు ఆర్టిస్టులు. వీళ్ళు సాక్షికి తప్పితే ఇంకెవరికి దొరకరు. కేవలం సాక్షి మీడియాకి మాత్రమే ఈ ఈ ఆర్టిస్టులు అందరూ ఆ వాళ్ళకే కనబడతారు. అలా ఉంటాయన్నమాట. జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఈ ఆర్టిస్టుని పట్టుకుని ఎక్కడ పడితే అక్కడ పో, మాకు సిగ్గు కూడా నీ పరువే పోద్ది. వాళ్ళు ఊరికే దొరికేస్తున్నారు వాళ్ళు.